నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana natural kitchen. Today special అయితే పాస్తాలండి. అంటే ఈ పాస్తాలు అనేది పైప్ సైజ్లో ఉంటాయండి, పైప్ లెక్క ఉంటాయి. అందుకే నేను పైప్ పాస్తా రెసిపీ అని హెడ్డింగ్ పెట్టాను. ఇందుకోసం అయితే నేను ఒక టమాటా, ఒక ఆనియన్ తీసుకొని పెద్ద సైజు కట్ చేసుకున్నాను. ఈ పాస్తాల యొక్క మనం బయట షాప్లోనూ చూస్తున్నామండి. అంటే పాస్తాలో చాలా రకాల పాస్తాలు ఉంటాయండి. అందులో పైప్ పాస్తాలు అనేది ఒకటండి. ఇందుకోసం నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడి అయిన తర్వాత అందులోకి పెద్ద ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్స్ ఫ్రై చేశానండి. ఈ ఫ్రై అయ్యేంత లోపల మనం ఇప్పుడు పాస్తాని కొంచెం వేడి చేసుకుందామండి. అంటే ముందుగానే పాస్తాని ఉడకబెట్టుకోవాలండి. చూడండి, ఆ లోపు మనకు ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఒక బౌల్లో సపరేట్గా తీసుకుందాం. మళ్ళీ అందులోనే టమాటాలని వేసి వేగనీయాలండి. టమాటాలు కూడా కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. టమాటాలు ఫ్రై అయిన తర్వాత సేమ్ దాన్ని కూడా ఆనియన్ ఉన్న బౌల్లోకి తీసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలండి. ఆ లోపు చూడండి, ఆనియను టమాటాలు ఫ్రై అయ్యేంతలోపు మనకు పాస్తాలు కూడా బాగానే ఉడికినాయండి. చేతితో ముట్టగానే మనకు మెత్తగా ఉండాలండి, వీడియోలో చూపించినట్టుగా. వేడైన తర్వాత ఇలాంటి జాలి బౌల్ తీసుకొని అందులోకి వాటర్ అంతా వంపుకోవాలి. వాటర్ వంపుకున్నాక మళ్ళీ వేరే బౌల్లో అయితే తీసుకున్నాను. చూడండి, ఆనియన్ టమాటా చల్లార చల్లగా అయినాయి. వాటిని మనం మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాం. ముక్కు పెద్ద పెద్ద ముక్కలు ఉంటే పిల్లలు తినరండి. మనం చేసేదంతా పిల్లల కోసమే. మళ్ళీ సేమ్ ప్యాన్ తీసుకొని అందులోకి ఎండుమిర్చి, కరివేపాకు వేసి కొద్దిసేపు ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం పేస్టు వేసి కొద్దిగా ఫ్రై అయ్య అవ్వనివ్వాలి. అవి అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్టునంతా అందులోకి వేసుకొని అది కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఎంతలా అంటే వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ అంతా అలా బయటికి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి అందులోనే పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసి కలుపుకోవాలి. అవన్నీ కలుపుకున్న తర్వాత పాస్తాలను వేసి కలుపుకోవాలండి. ఇవన్నీ వేస్తేనే టేస్ట్ వస్తుందండి బయట దొరికే మసాలాల కన్నా.
ఉప్పు అంటది అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట్టు నేను ఉప్పు వేయడం మర్చిపోయినా, అందుకే లాస్ట్లో వేసుకున్నా. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను, దాన్ని కొద్దిగా వేసుకుందాం. ఇలా తయారు చేసుకున్నానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి తెలుస్తుందండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా చేస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మరీ స్పైసీగా లేకుండా చాలా తినేలాగా ఉంటుందండి. నచ్చి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.